హైదరాబాద్ మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ స్థలాలు అక్రమ నిర్మాణాలు చేపట్టి అమాయకులను మోసం చేసిన విల్లారాణి గుర్రం విజయలక్ష్మి కటకటాలు లెక్కిస్తోంది. విదేశాలకు పరారయ్యేందుకు సిద్దమవగా శంషాబాద్ ఎయిర్పోర్టులో పోలీసులు అరెస్ట్ చేశారు. విజయలక్ష్మి 300 కోట్ల మోసానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నిజాంపేట్ బాలాజీ నగర్కు చెందిన Gurram Vijayalakshmi Srilakshmi constructions, Srilakshmi Magnus constructions, Bhavana GLC Cribs పేరుతో నిర్మాణ సంస్థ ప్రారంభించింది. 2018లో మల్లంపేటలోని పలు సర్వే నెంబర్లలో విల్లాల నిర్మాణాలను చేపట్టింది. వాస్తవానికి వీటన్నింటికీ హెచ్ఎండిఏ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉన్నా విజయలక్ష్మి మాత్రం గ్రామ పంచాయతీ అనుమతులు ఇచ్చినట్లు చూపించి అక్రమంగా విల్లాల నిర్మాణం ప్రారంభించినట్లు పోలీసులు గుర్తించారు. నకిలీ ప్రకటనలతో దాదాపు 260 విల్లాలను విక్రయించింది. విజయలక్ష్మి మోసం ఇక్కడితో ఆగిపోలేదు. ఆమె నిర్మించిన 201 విల్లాలు అక్రమమని వాటిని సీజ్ చేయాలని అప్పటి మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. సీజ్ చేసిన తన పలుకుబడితో వీటిని మళ్లీ రిజిస్ట్రేషన్లు చేయించింది. వరుస ఫిర్యాదులు రావడంతో విచారణ చేసిన అధికారులు 325 విల్లాలలో 65కు మాత్రమే హెచ్ఎండిఏ అనుమతులు ఉన్నాయని తేల్చారు. మిగిలిన పంచాయతీ అనుమతులు చూపించారు. అవి కూడా అక్రమమని తేల్చారు. విజయలక్ష్మి స్థానికత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో 26 విల్లాలను నిర్మించింది. గతేడాది ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ఈ విషయాన్ని గత సంవత్సరం సెప్టెంబర్లో గుర్తించారు. అదే నెలలో హైడ్రా ఆధ్వర్యంలో 15 విల్లాలను కూల్చివేశారు. విజయలక్ష్మి విదేశాలకు పారిపోయే అవకాశముందని అనుమానించిన దుండిగల్ పోలీసులు ముందుగానే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. శంషాబాద్ నుంచి అమెరికా వెళ్లేందుకు విజయలక్ష్మి అంతా సిద్దం చేసుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీ సమయంలో ఆమె పేరిట లుకౌట్ నోటీసు ఉన్నట్లు గుర్తించిన ఇమిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో నిందితురాలు గుండెపోటు వచ్చినట్లు నటించారు. ఆమె తీరుపై అనుమానంతో గట్టిగా ప్రశ్నించినప్పుడు అంతా బూటకమని తేలింది. వైద్య పరీక్షలు చేయించిన దుండిగల్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. విజయలక్ష్మి అరెస్టు విషయం తెలుసుకున్న బాధితులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. నకిలీ ప్రకటనలతో తమను మోసగించిందని వాపోయారు.
2019లో మొత్తం డబ్బులు కట్టేశాం. ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాక చుక్క చూపిస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? హైడ్రా కోసం మేము పొడగొట్టుకోవడానికే ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా? ఏం కావాలో ఉన్నదంతా పోయింది, హైడ్రా వల్లనే పోయింది. అంతా కావాలి. ఏం కావాలి? ఇల్లు కట్టి ఇవ్వాలి.
అప్పుడేం తెలుసు? 19లో ఎవరు చెప్పారు? మాకేం తెలుసు? మాకేమి చెప్పలేదు. మేము చెప్తే మేము ఎందుకు కొంటాము? మాకు అవసరం అట్లా? అన్ని ఇట్లా ఇంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు కదా. ఇంత పెద్ద ఇల్లు ఇల్లాలలో ఎన్నో ఇళ్ళలో ఎక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో కడుతున్నారు అందరూ. కట్టినప్పుడు మేము కూడా అట్లాగే కట్టాము అందరితో పాటు. ముఖ్యమంత్రి గారికి ఇదే మా వినతిగా చెప్తున్నాము. మనిషి మనిషి తరపు నుంచి మీ దగ్గరికి వచ్చి మేము కలవలేము. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. అందుకని మీరు ఇది వీడియోలు చూసి మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఆ వెంచర్లో ఆ ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకొని ఏదైతే మల్లంపేట విజయలక్ష్మి విల్లాస్ ఏదైతున్నాయో, ఆ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఏదైతుందో అందులో ప్లాట్లు కోల్పోయిన వాళ్ళు, ఆవిడ వల్ల అన్యాయం జరిగిన ప్రజలందరికీ మీరు శ్రద్ధ తీసుకోండి. ఇట్లాంటి దొంగ బిల్డర్ల వల్ల ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఏదైతే మల్లంపేట లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అక్కడ నష్టపోయిన బాధితులు ఉన్నారో ఆ 20 మందికి అందరికి కూడా విల్లాలు ఇవ్వాలి. రెండో డిమాండ్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అప్పటి మున్సిపల్ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా సహకరించారు కాబట్టి నిర్మాణాలు పూర్తయినాయి కాబట్టి మోసపోయి ఈ రోజు ప్రజలు కొనుక్కున్నారు కాబట్టి అప్పటి అధికారుల పైన కేసు నమోదు చేయాలి. ఏదైతే విల్లాలు కట్టుకున్నారు కదా, మరి విల్లాలు ఇచ్చారు కదా, వాటికి ఈ రోజు కూడా కరెంట్ కనెక్షన్ కానీ ఇంటి నెంబర్ కానీ ప్రాపర్టీ అసెస్మెంట్ అవుతలేదు. తెలంగాణ మున్సిపల్ చట్టంలో నిర్మాణం పూర్తయినప్పుడు 100% ప్రాపర్టీ అసెస్మెంట్ చేసుకోవడానికి ఫైన్ తోని ఏ విధంగా అవకాశం మిగతా ప్రజలకు ఇస్తున్నారో, ఏదైతే లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మల్లంపేట విల్లాల వల్ల కూడా అదే విధంగా రెగ్యులరైజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడతాను.